శ్రీరామనవమి పర్వదినం పురస్కరించుకొని సంగారెడ్డి పట్టణంలోని రామ మందిరంలో TPCCవర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆధ్వర్యంలో శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి ఆశీస్సులతో డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి నిర్వహణలో అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం నిర్వహించారు.
హర హర మహాదేవ హర. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మండల
తస్మై శ్రీ గురవే నమః.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. దేవ లక్ష్మీపతే తేంఘ్రేణో స్మరామి.
యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర
భగవాన్ మంగళాయతనం హరిః.
లాభస్తేజాం జయస్తేజాం కృతస్తేజాం పరాభవా.
శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సుముఖచ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికా.
లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణానందశోర్పకర్ణో హేరంబస్కందపూర్వజః.
దువే స్తుతే శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
విద్యారంభే శ్రీ శ్రీ సీతారామాస్థాన శ్రీ సీతారామాభ్యాం నమః నమః.
ఓం విష్ణవే నమః. నమః.
శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మ
కృష్ణా గోదావర్యో
ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే సిద్ధ్యర్థం
ఉత్తర
యవ్వన కౌమారాగ్రత సుషుప్త అవస్థ రహసి ప్రకాశచే
యౌవన జాగ్రత్త సుషుప్త అవస్థ రహసి ప్రకాశ
రామాయ రామభద్రాయ రామచంద్రాయ పత్రాణి విఘ్నతా సిద్ధం కరిష్యే ఆకలశే
గంగే గంగే యమునే సరస్వతి శుచిస్తోమగో కలశోదకేన పూజా ద్రవ్యాణి దేవం ఆత్మానం చ మహాగణ
స్మరణం కార్యేషు నమస్కార.
సమర్పయా. సీతారామచంద్ర భగవానికి యుంజాన ప్రథమో మనస్తత్వ సవితాధీయతే. ఓం దేవస్య
పృష్ఠమసి విష్ణోస్నప్రేత్వా
కౌతుక దేవత
తేజస్తత్వాత్మనే దీపం ఆత్మనే సర్వోపచారాన్ పరికల్పయామి.
బృహత్సామక్షత్రవృద్వృద్ధవృష్టియం దృష్టభోజశుభితముగ్రవీరం
ఇంద్రస్తోమేన మధ్యమిదం వాతేన సకరేణ రక్షా.
స్వామివారికి రక్షాబంధన శుభ
విరాజా మే పరిమర్జ్య యజ్ఞోపవీతం పరమాదో ఆయుష్యమగ్ర్యం ప్రతిమంజశుభ్రం
యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
యజ్ఞోపవేదధారణ ముహూర్త శుభ ముహూర్తో ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం
పవనసుత వీర హనుమానికి గట్టిగా చెప్పాలి. సీతారామచంద్ర భగవానికి. రామనామం పలికి తర్వాత ఈ కార్యక్రమాన్ని చేద్దాం. ఎత్తి చెప్పాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ. విశ్వ కళ్యాణ సంసిద్ధ్యర్థం శ్రీరామచంద్ర
విశ్వ కళ్యాణ సంసిద్ధ్యర్థం శ్రీరమే బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఉపరితలే పూర్వదేవతి సిద్ధవతి సాధ్యవతి కాంతరవత్యలకాయం బ్రహ్మలోకే జిగీషయ.
చెప్పండి అందరూ కూడా. ఇమా స్వర్ణో మహారాగవర్మణో నప్త్రే ఆయాస గౌతమత్రయార్షేయ ప్రవర ఆయాస
స్వరోజమః ఆంగీరస ఆయాస్య గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత
గౌతమ సగోత్రోద్భవీ
చతుర్దశ భువనాధీశ్వరీ
అఖిలాండకోటి బ్రహ్మాండ
తుభ్యం
ధర్మగ్రాండ
ధ్యాన
సామార్థ
లక్ష్మీశో భువనత్రయో నివసతో
శ్రీరామ
జనకస్య పుత్రీ సీతాంగనా సుందర కోమలాధానా సుముహూర్తే
సావధాన
సుతిథిం సువారం సునక్షత్రం సుయోగం సుకరణం సుచంద్రతారాబలం కల్పయంతో ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం
రాజా రామచంద్ర సీతారామచంద్ర భగవానికి
జయ అని గట్టిగానే చెప్పాలి. భగవానికి, పవనసుత హనుమానికి, సీతా మాతాకి, మదనానంద సరస్వతి స్వామి భగవానికి. అంటే నీతి, రాముడంటే సత్యవాక్య పరిపాలన. ఇందులో ఏ ఒక్కటి చేసినా ఆ రాముడు నువ్వే, బాగా జ్ఞాపకం ఉంచుకోని. కాబట్టి మనం ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి ఇన్ని చేసినా, ఇన్ని రామచంద్ర కళ్యాణాలు చేసినా, లేక లక్షల లక్షలు కోట్లు పెట్టి అన్నదానాలు చేసినా, పెద్ద పెద్ద దేవాలయాలు నిర్మాణం చేసినా పుణ్యం వస్తుందా అంటే రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ సంతకం అయితే నోటు ఎట్లా జరుగుతుందో, ఇన్ని పుణ్యాలు చెల్లాలంటే ఇంట్లో ఉన్న తల్లిదండ్రులను గౌరవించండి, ప్రేమించండి. తల్లిదండ్రులను ప్రేమించకుండా, పెద్దలను గౌరవించకుండా ఎన్ని వ్రతాలు చేసినా అన్నీ గుండు సున్నా. కాబట్టి గుండు సున్నా పూజలు మనం చేయొద్దు. నిండైన మనసుతో భగవంతుని ధ్యానం చేసి అంతే ప్రేమతో ప్రతి ప్రాణిని పలకరిద్దాం, ప్రతి వ్యక్తిని పలకరిద్దాం, ప్రేమగా మాట్లాడదాం, ప్రేమగా ఉందాం అని ఈ సందర్భంగా మీ అందరికీ రామ నవమి జన్మోత్సవము కళ్యాణోత్సవం సందర్భంగా మనమందరం కలిసి ప్రేమగా ఉందామనేటువంటి మాటను చెబుతూ రాజా రామచంద్ర భగవానికి.
మాంగళ్యం చేయించడం జరుగుతుంది. అందరూ కూడా చేతులెత్తి నమస్కారం చేసుకోండి. చెప్పండి, మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా
మాంగళ్యము తంతునానేన లోకరక్షణ హేతునా
కంఠే బధ్నామి సుభగే
కంఠే బధ్నామి సుభగే
త్వం జీవ శరదాం శతం
త్వం జీవ శరదాం శతం.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః సుప్రతిష్ఠితమస్తు సుముహూర్తమస్తు.
గట్టి పెళ్ళి
ఏతత్ సుముహూర్తకాలే ఆదీనాం నవానాం గ్రహాణాం జగదంబ విశ్వపాలిని మాతా సీతారామచంద్ర భగవానికి గంధాక్షతమంత్ర పుష్పై సమర్ప్య.
స్థిరమస్తు.
స్వర్ణాదిపాత్రే ప్రస్థిత పరిమితం దండులాని నిధాయ గంధ పత్రపుష్పాక్షతైరభ్యర్చ.
మాన్యః పునంతు మా
ప్రాజాపత్యం పవిత్రమ
శతోదం బ్రహ్మ పునీమహే.
రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః.
రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే సర్వమంగళ విశోజహి.
సర్వమంగళ తే దేహి విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం చ
విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం జయం దేహి యశోదేహి ద్విషోజహి.
యశోదేహి ద్విషోజహి.
రాజా రామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి.
జై జై. మనసశ్చిత్తమాంగోషీమహే. యథాహమస్య అనుభగ్స్త్రియే పాత్రభగ్స్త్రియే పుమాన యథాస్త్రే తృప్యతి భుగుంసి భరంగ యశో యజ్ఞస్య
దక్షిణా
వాయిద్యం తలంబ్రాలు.
పశవో మే కామస్య వృద్ధ్యత
యజ్ఞమేకమస్సమృధ్యత
శ్రియో మే భగవానికి, ఆంజనేయ భగవానికి.
అహోరాత్రే పార్శ్వే
ఓం విమలాయై నమః.
ఓం
విమలామావాహ్య. ఓం ఉత్కర్షిణ్యై నమః.
ఉత్తర్షిణీమావాహయామి జ్ఞానమావాహయామి క్రియామావాహయామి యోగమావాహయామి ప్రక్రియామావాహయామి సత్యమావాహయామి
ఓం జ్ఞానాయై నమః. ఓం క్రియాయై నమః. ఓం యోగాయై నమః. ఓం ప్రఖ్యై నమః. ఓం సత్యాయై నమః. ఈశాన్యాం ఈశానాయై నమః. మధ్యే కర్ణికాయాం అనుగ్రహాయై నమః.
ఈశానమావాహయామి అనుగ్రహమావాహయామి.
తత్ర యదోపచార సీతారామ ప్రతిమా వా పుస్తకం వా మంగళవాద్య పురస్సరం మహారాజోపచారైహాగారం ప్రవేశ్య సీతారామచంద్ర భగవానికి యుంజాన ప్రథమో మనస్తత్వ సమిత.
దయచేసి వేదికని.